ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది శ్రీరామనవమి పండుగ ఏప్రిల్ పదిహేడో తేదీ బుధవారం రోజున వచ్చింది. శ్రీరామనవమి పండుగ రోజున సీతారాములకు కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. అలాగే సీతారాముల విగ్రహాలను ఊరేగిస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఈ శ్రీరామనవమి పండుగ రోజున శ్రీరాముని ఎలా పూజించాలి అనే విషయానికి తెలియదు. మరి ఈ శ్రీరామనవమి పండుగ రోజున రాములవారికి ఎలా పూజ చేస్తే పుణ్య ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున స్త్రీలు ఉదయమే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పండుగ రోజున స్నానం చేసే నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల మీకు అదృష్టం వరిస్తుందని పండితులు సూచిస్తున్నారు. అలాగే నీటిలో రెండు లవంగాలను వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఈ పండుగ రోజున పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులతో తోరణాలు కట్టుకోవాలి. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామ నవమి రోజున మధ్యాహ్నం సమయంలో అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున రాముల వారికి చేసే పూజ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభించాలి. ఉదయ తిథి ప్రకారం పూజ చేసుకోవటానికి శుభముహూర్తం కేవలం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర మధ్యలోనే పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. కాబట్టి పండుగ రోజున ఉదయం ఇంటిల్లిపాదిరి మీ ఇంటి దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. సీతారాముల వారి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాముల వారి పటాన్ని చామంతి పూలతో కాని ఎర్ర గులాబీలతో కాని అలంకరించాలి. రాములవారికి చామంతి పూలన్నా గులాబీ పూలన్నా చాలా ఇష్టమట. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాములవారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. ఇలా సీతారాముల పటాన్ని అలంకరించిన తర్వాత ఒక పదకొండు తమలపాకులను తీసుకుని ఒక్కో ఆకు పైన గంధంతో శ్రీరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే ఆ అక్షితలను కూడా సీతారాముల వారి పటం ముందు ఉంచి పూజ చేయండి. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది దగ్గర అష్టదళ ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. శ్రీరామ నవమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది.
ఈ రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా వడపప్పు పానకం సమర్పించండి. పూజ చేసిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి నమస్కారం చేసి మీ కోరిక కోరుకుని దేవుని ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా శ్రీరాముల వారి దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరగా పూజ గదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయండి. అలాగే సాయంత్రం సమయంలో కూడా స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకుని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా మూడు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలంటే, ముందుగా ఒక దీపాన్ని పూజ గదిలో ఉన్న రాముల వారి ఫోటో ముందు వెలిగించండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా మొత్తం మూడు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారు. ఈ మూడు దీపాలలో మొదటి దీపం శ్రీరాములవారికి, రెండవ దీపం తన ధర్మపత్ని అయిన సీతమ్మ తల్లికి, అలాగే మూడవ దీపం రాములవారి వీరభక్తుడైన ఆంజనేయ స్వామికి అంకితం చేయాలి. దీపారాధనకు వాడే ఈ మూడు ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి ప్రమిదలను కూడా వాడొచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శ్రీరామ నవమి రోజున సాయంత్రం సమయంలో ఈ మూడు దీపాలు అయితే తప్పనిసరిగా వెలిగించాలి. ఈరోజు పూజలో రెండు వత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు వత్తుల దీపం పెట్టాలి. ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోవాలంటే నాలుగు వత్తుల దీపం మంచిది. సంపదల కోసం ఐదు వత్తులతో వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలంటే ఆరు వత్తుల దీపం శ్రేయస్కరం అని పండితులు చెబుతున్నారు. ఇక శ్రీరామనవమి రోజున మనం చేసే పూజకి పుణ్య ఫలితం పొందాలంటే ముఖ్యంగా ఈ రోజున చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే, శ్రీరామనవమి రోజున మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా జాగ్రత్త పడాలి. ఈ పండుగ వేళ జుట్టు కత్తిరించుకోకూడదు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. చెడు ఆలోచన మనసు నుంచి తీసేయాలి. అందరితో ప్రేమగా ఉండాలి. అబద్ధం చెప్పకూడదు. కోపాన్ని మన దరిదాపుల్లోకి కూడా రానివ్వకూడదు. ఎవరికీ హాని తలపెట్టే పనులు చేయవద్దు. శ్రీరామ నవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాములవారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. రాములవారి అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే ఏ కష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కాబట్టి శ్రీరాముని అనుగ్రహం కావాలంటే శ్రీరామ నవమి రోజున శక్తివంతమైన కొన్ని రామ మంత్రాలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి.
ఈ పండుగ రోజున పూజ పూర్తయిన తరువాత శ్రీరామ అని మూడుసార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. రామనామంలో అమృతం ఉందని అంటారు. మీకు ఏ కష్టం వచ్చినా శ్రీరామ అని మూడుసార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలు అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయట. ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేస్తే హనుమంతుడి ఆశీస్సులు వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.